జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి జీవన్ రెడ్డి నివాసంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు దేశంలోని గ్రామీణ నిర్పేదలకు ఉపాధి కల్పించి ఆర్థిక భరోసా కల్పించాలని సంకల్పంతో యూపీఏ హయాంలో చైర్పర్సన్ సోనియా గాంధీ నేతృత్వంలో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ప్రవేశపెట్టారని గుర్తు చేశారు వ్యవసాయ కురులకు ఉపాధి కల్పించడం ప్రభుత్వ బాధ్యతగా భావించి యూపీఏ పాలనలో ఉపాధి హామీ చట్టాన్ని తీసుకువచ్చారని ఎలాంటి ఆంక్షలు లేకుండా పనికి అడిగిన ప్రతి ఒక్కరికి పని కల్పించాలని ఉపాధి హామీ చట్టం ఉందని ఉపాధి పని దినాలు వంద రోజుల నుండి నూట యాభై పని దినాలకు పెంచాలని రోజువారి కూలీ రేటు నాలుగు వందలకు పెంచాలని సోనియా గాంధీ కోరారని అన్నారు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం నిర్బంధలకు వరంగా మారిందని కులమతాలకు అతీతంగా పని అడిగిన ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించడమే కాకుండా యూపీఏ పాలనలో ప్రాధాన్యత పథకంగా పరిగణించి నిధులు కేటాయించినట్లు ఆయన పేర్కొన్నారు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ రంగానికి సంబంధించి రైతాంగం ఎంత ప్రధానంగా మనం భావిస్తామో రైతు కూలీలు కూడా అంతే ప్రధానం ఇక్కడ ఏమవుతుందంటే రైతు కూలీలకు కేవలం వ్యవసాయ పని దినాలలో మాత్రమే వాళ్లకు ఉపాధి లభించటం ఇతరత్ర ఏదీందో వారికి సరైన పని లభించక ఇబ్బందులు ఎదుర్కొంటుంటే అప్పుడు యూపీఏ ప్రభుత్వ హయాంలో రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు మధ్య కాలంలో టూ థౌజండ్ ఫైవ్ యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ప్రత్యేకంగా దీనిపై దృష్టి కేంద్రీకరించి ఈ వ్యవసాయ కూలీలకి ఏదైతుందో వ్యవసాయం పని లేని దినాలలో పని చేయటం ప్రభుత్వ బాధ్యతగా ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రయోజనం జరిగింది అంటే ఎవరు కూడా ఊహించలేదు ఈ జాబ్ కార్డు అనేది దీనికి ఏ విధమైనటువంటి ఆంక్షలు లేకుండా గ్రామీణ ప్రాంతంలో నివాసితమయ్యేటువంటి ఏ కుటుంబమే కాదు కెన్ హావ్ దిస్ ఎనర్జెస్ చాప్టార్ ఒకసారి మనము ఈ ఎనర్జెస్ లో పేరు నమోదు చేసుకుంటే వన్ వీక్ లోపల మనకు పని చూపించడం ప్రభుత్వ బాధ్యత వన్ వీక్ లోపల కనీసం వంద దినాలు పని కలిపి చేయడం ప్రభుత్వ బాధ్యత మినిమం హండ్రెడ్ డేస్ అంటే దాన్ని ఇప్పుడు పెంచాలనేటువంటి ఒక ఆలోచన కూడా మన ఈ మధ్య సోనియా గాంధీ గారు ఒక లేఖ కూడా రాస్తున్నారు ఈ వంద దినాలను వంద యాభై రోజులు పెంచాల్సిన ఆవశ్యకత ఉన్నది అని ఒక అభిప్రాయం వ్యక్తం చేసింది అట్లాగే ఈ దినసరి కూలి కూడా ఏదిన్నదో వీళ్ళ మూడు వందల రూపాయలకు పరిమితం అవుతుందా ఆన్ ఆన్ యావరేజ్ అది నాలుగు వందల రూపాయలకు పెంచాలి అంటే పెరుగుతున్న నిత్యావసర వస్తువుల తరలి ఇవన్నీ పరిమితులకు తీసుకుంటే వ్యవసాయ కూలీలకి ఏది ఇస్తుందో ఈ దినసరి కూలీ అనేది వేతనం కనీసం నాలుగు వందల రూపాయలు ఉంటే కల్పింపు చేపడితే బాగుంటుంది ఒక భావన కూడా సోనియా గాంధీ గారు వ్యక్తం చేశారు ఈ రెండు అంశాలు వంద నుండి వంద యాభై పని దినాలు కల్పింపు చేయాలనేది ఒక అంశం ఈ నాలుగు వందల రూపాయలు కనీస కూలీ కల్పింపు చేయబడే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పని వారు పేర్కొన్న జరిగింది ఇప్పుడు దేశంలో ఏదైతుందో వివిధ రాష్ట్రాలలో వీళ్ళ పంజాబ్ హర్యానా అక్కడ నాలుగు వందల రూపాయలు ఇస్తున్నాను పంజాబ్ హర్యానా మన దగ్గర ఏదైతుందో వీళ్ళ గత సంవత్సరం మూడు వందల రూపాయలు ఉంటాయి అది ఈసారి ఏడు రూపాయలు పెంచింది ఏడు రూపాయలు పెంచి ప్రతి మూడు వందలు ఏడు రూపాయలకు వచ్చింది అది పంజాబ్ హర్యానాలో నాలుగు వందల రూపాయలు ఇస్తుంది ఇదంతా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తోడు ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే ఈ ఎండ తీవ్రత దృష్ట్యా కూలీలు పనిచేయటంలో ఎదుర్కొనేటువంటి ఒక సమస్యలను దృష్టిలో ఉంచుకొని సమ్మర్ అలవెన్స్ కూడా ప్రత్యేకంగా కల్పి చేయడం కూడా ఈ ఎనాలజీస్ ఒక భాగం సమ్మర్ అలౌన్స్ వేసవి బత్యం స్పెషల్గా మార్చిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా ఏదిందో తదుపరి ఏప్రిల్ మే థర్టీ పర్సెంట్ కల్పి చేయబడే విధంగా గతంలో యూపీఏ ప్రభుత్వ హయాంలో ఇది అమలు చేశారు మన సాధారణంగా కల్పి చేయబడేటువంటి ఒక వేతనం ఇవాళ మూడు వందల ఏడు రూపాయలు ఉందనుకోండి మార్చి మాసంలో మనకి ఎంత వేతనం పడుతుందో దానిపైన అదనంగా ఇరవై ఐదు శాతం చేయండి అంటే ఏప్రిల్ మే ఏదైతుందో థర్టీ ఇది ఇప్పుడు అమలు నోచుకోవటం లేదు అందుకే ప్రత్యేకంగా సీఎం గారి దృష్టికి తీసుకపోయేది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మీరు కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించండి ఎనోరీజెస్ ఏదైతే ప్రధానంగా గ్రామీణ ప్రాంతంలో ఉండే ఒక వ్యవసాయ కూలీల ఉపాధికి సంబంధించింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఉందో ప్రత్యేకంగా ఏ విధంగా రైతాంగానికి సంబంధించి రుణమాఫీ కానీ రైతు భరోసా లాంటి కార్యక్రమాలు అమలు చేస్తుందో ఇట్లా భూమి లేని నిరుపేదల వ్యవసాయ కూలీలకు కూడా నెలకు ఒక వెయ్యి రూపాయ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఏదైతుందో ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా ప్రతి వ్యవసాయ కూలీ ఎనోరీజియస్ జాబ్ కార్డ్ హోల్డర్ ఏదైతున్నదో సంవత్సరానికి పన్నెండు వేలు అంటే రెండు పయాలు పర్యాయాలు ఆరు వేలు ఆరు వేలు చెల్లింపు చేయబడే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అమలు చేస్తుంది ఇవాళ ఏదైతుందో ఇటువంటి వ్యవసాయ కూలీలకు మరి ఒక భరోసా కల్పింపు చేయవలసిన బాధ్యత వాళ్ళకి హక్కుగా కల్పింపు చేయబడవలసింది ఈ సమ్మర్ అలౌన్స్ అనేది ఏదైతుందో ఇది ఒక హక్కు ఈ ఎండ తీవ్రత మనం గమనిస్తుంటే ఈ ఎండ తీవ్రత దేశంలో ఏదైతుందో కూలీలు పనిచేయడం కూడా సాధ్యమయ్యే పని కాదు అందుకే నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు కేంద్ర ప్రభుత్వానికి నివేదించండి సమ్మర్ అలవెన్స్ అనేది ఏదైతుందో ఇట్స్ రైట్ ఆఫ్ ఎన్ ఎంప్లాయీ ఎన్ అవర్ రీజియస్ వ్యవసాయ కూలీకి ఏదైతుందో ఇది ఒక హక్కు అని చెప్పి ఇప్పుడు ఎందుకంటే మార్చి గడిచిపోయింది ఆల్రెడీ ఇప్పుడు ఏప్రిల్ మే రెండు మాసాలు ఉన్నది ఏప్రిల్ రెండు మాసాలలో థర్టీ పర్సెంట్ అలౌన్సే మరి ప్రభుత్వం కల్పిచ్చారు ఒకవైపు కూలీ ఏదైతేందో పంజాబ్ హర్యానా లాంటి రాష్ట్రాలలో నాలుగు వందల రూపాయలు కల్పిస్తుంటే తెలంగాణ ఆంధ్ర మూడు వందల ఏడు మాసాలను కలిపి కేంద్ర ప్రభుత్వం వాళ్ళే నిర్ణయిస్తారు అక్కడ ఒక వంద రూపాయలు నష్టపోతున్నాం నైన్టీ త్రీ రూపీస్ వేతనం లోపల ఎండ తీవ్రత అధికంగా ఉంటుంది మన దగ్గర మరి ఆ వ్యత్యాసం ఎందుకో ఏంటో ఎట్లనిస్తున్నా తెలియదు కానీ అడొక వంద రూపాయలు నైన్టీ త్రీ రూపీస్ నష్టపోతుంది దానికి తోడు సమ్మర్ కూడా ఎందుకు అని చెప్పంట ఈ సమ్మర్ అలవెన్స్ ఈ వేసవి భత్యం కల్పింపజేయడానికి ప్రత్యేకమైనటువంటి ఒక మీరు చొరవ పెట్టండి కేంద్ర ప్రభుత్వానికి సంప్రదింపులు చేసి పిల్ల ఈ ఎనోరీజియస్ జాబ్ కార్డ్ హోల్డర్స్ అందరికి కూడా ఈ సంబరాలు స్థితి చేయడం మనం స్టేట్ గవర్నమెంటే ఇలా కేంద్ర ప్రభుత్వానికి వ్యవసాయకుల కుల మధ్యస్థ వ్యవస్థ ఇది ఒక వారధి ఇనివే రాష్ట్ర ప్రభుత్వం ఒక వారధి కేంద్ర ప్రభుత్వానికి ఇలా కింద స్టేక్ హోల్డర్ ఏదైతే మన లేబర్ ఉన్నారో ఇది ఒక వారసి రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి వారసీక ఏదైతుందో మన బాధ్యత నిర్వర్తిత్తులో భాగంగా ఈ సమ్మర్ అలవెన్స్ కల్పి చేయడము అట్లాగే సోనియా గాంధీ గారు కూడా స్వయంగా వారు విజ్ఞప్తి చేసి ఈ వేతనం నాలుగు వందల రూపాయలు కనీసం ఉండాలని చెప్పాను వంద యాభై రూపాయలు పనినాలు ఉండాలని చెప్పాను అంటే మన దగ్గర ఏదైతే మీరు అందరు గమనిస్తూ ఈ శ్రీరామ్ సాగర్ కాలువలు అన్ని ఈ మట్టి పుడుకపోయాయి ఈ గతంలో ఇవన్నీటికీ నీటి సంఘాలు ఉండే బిఫోర్ ఫార్మేషన్ ఆఫ్ తెలంగాణ నీటి సంఘాలు ఉండే ఈ నీటి సంఘాలు ఉన్నప్పుడు ఏదైతుందో ఈ కాలులో మరమ్మతు పూటికలు తీయటము జంగల్ క్లీస్ ఇవన్నీ కూడా చేపట్టింది అందులో నీటి సంఘాలు లేకపోవడంతో ఏదైతుందో కాలుల మరమ్మతు లేక టేనెంట్ నీరు వస్తలేదు టేలెంట్ నీరు చేరుకోక ఏదైతు రైతు ప్రత్యామ్నాయంగా విద్యుత్తును ఎక్కువ వినియోగిస్తుండే నిజంగానే కాళ్ళు శుభ్రపరిచి నీరు టీరెండుకు చేరుకోగలిగినట్టయితే విద్యుత్ పై భారం తగ్గుద్ది విద్యుత్ పై భారం తగ్గుద్ది వీళ్ళ ఎనవరేషన్స్ ఏదైతుందో ఈ మనం కాలుల పూడికలు తీసే అంశం ఉన్నది అందులో జంగల్ క్లియర్స్ అంశం ఉన్నది అందులో ఈ మనకి మూడు మాసాలు ఏదైతుందో పీరియడ్ మన కలిసి వచ్చా సమయం నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎక్కడే కానీ ఎనోరీజర్ ఒక పనులు నిర్మాణాత్మకంగా ఒక అసెంట్ క్రియేషన్ భవన నిర్మాణాలకు కూడా దీన్ని వినియోగిస్తున్నారు భవన నిర్మాణాలకు కూడా దీన్ని వినియోగిస్తున్నారు ఎనోరీజెస్ కాబట్టి ఏదైతే మీరు ఎస్ఆర్ఎస్పి కాలువల మరమ్మత కూడికల్ తీతకి ఏదైతుందో దీన్ని వినియోగించే విధంగా దిస్ ఇస్ ఏ ప్రాక్టీస్ ఈ విధానం గౌరవ జిల్లా కలెక్టర్లు అందరూ కూడా ముఖ్యంగా జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు చేస్తున్నాయి ఇది ఆనవాయితీ మన కాలువల పూటికలు తీయడం అనేది ఎనర్ఎస్ యొక్క నిధులు వెచ్చింపు పని దినాలు కల్పిపజేయడం అనేది ఏదైతున్నదో ఈ కాలువ పూటికలు తీయగలిగినట్టయితే ఇటు ఉపాధి కల్పి చేయడం వల్ల అయితే అట్లాగేదవుతుందో కాలువ పూడికొని రైతాంగానికి ఏదైతుందో ఇలా నుండి నీరు చేరుకోవడానికి మనకు అవకాశం మెరుగైతే ప్రభుత్వం కాబట్టి ఆ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని అలా నేను అంటే ఆఫ్టర్ ఈ శాసన మండలి సభ్యత్వం ముగిసిన తదుపరి తదుపరి ఫస్ట్ లెటర్ ఆయన ఫస్ట్ లెటర్ చీఫ్ వ్యవసాయ కూలీలకు సంబంధించింది మరి ప్రభుత్వ దృష్టి తీసుకోవడం నా బాధ్యత భావించేది ఈ అంశాన్ని నేను గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తున్నాను వారు తప్పకుండా ఈ అంశంపై దృష్టి కేంద్రీకరించి వ్యవసాయ కూలీలకు మరి ఏ విధంగా మనం అండగా నిలవగలుగుతామో ఇలా కేంద్ర ప్రభుత్వానికి మరియు క్షేత్ర స్థాయిలో వ్యవసాయ కూలీల మధ్య వారధిగా ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వారి బాధ్యత నిర్వర్తించి ఈ మూడు వందలు నాలుగు వందలు పెంచడమే కానీ ఈ సమ్మర్ అలవెన్స్ కల్పింప చేయడమే కానీ స్థానికంగా ఎస్ఆర్ఎస్పి కాలంలో పూర్తి చేయడం అనేది మన ప్రభుత్వ పరిధిలో అంశం వీటి మీద దృష్టి కేంద్రించాలని చెప్పని నేను రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి నేను ఒక పౌరుడిగా విజ్ఞప్తి చేస్తాను అప్పుడు ఏమీ పెందంటే చెప్తాను అప్పుడు వరల్డ్ బ్యాంక్ ఏదైతుందో లోన్ ఇవ్వటానికి ఏదైతే ఏదైతుందో ఈ నీటి సంఘాలను మ్యాండేటరీ పొజిషన్ అందులో కల్పించి కాబట్టి అప్పుడు పెట్టింది ఈవెన్ అదర్వైజ్ కూడా నీటి సంఘాల ఆవశ్యకత ఉన్నది మీరు అన్నట్టు మీరు అన్నట్టు నీటి సంఘాల ఏర్పాటు ఆవశ్యకత ఉన్నది ప్రభుత్వ ఆలోచనలో కూడా ఉన్నది నీటి సంఘాల ఏర్పాటుతో ఏదైతున్నదో మరి ఏ విధంగా సహకార సంఘాలకు మనం రైతు నుండి ఎట్లయితే ఎన్నుకోవడం జరుగుతుందో దీన్ని కూడా అట్లా ఎన్నుకుంటాం ఆ డిస్ట్రిబ్యూటరీ కాలం పరిధిలో ఉండేటువంటి ఒక రైతాంగంతో ఎన్నుకుంటాం ఆ కాలంలో మరమ్మతి కానీ ప్రభుత్వం కలిగి అవసరమైన నిధులు గ్రాంట్ విడుదలకు సంబంధించే కానీ మరమ్మతులే కానీ ఏదైనా నిందితుందో వాళ్ళు చేపట్టే అవకాశం ఉంటుంది డెఫినెట్లీ అది కూడా నేను సపరేట్ ప్రభుత్వం దృష్టి మళ్ళీ తీసుకెళ్తాను నేను మీరు అనేది కూడా ప్రాధాన్యమైనటువంటి అంశం ఇట్స్ ఎసెన్షియల్ ఇట్ ఇస్ ఎసెన్షియన్ థ్యాంక్ యూ